మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్నటి దినం అనగా 24వ తారీఖు నాకు ఒక ఇన్ఫర్మేషన్, అంటే గంజాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రాగా, అది బోయినపల్లి సరౌండింగ్ ప్రాంతంలో ఒక కొంతమంది గంజాయి గురించి ఉన్నారు, తీసుకుంటున్నారు అని ఇన్ఫర్మేషన్ రాగా, ఇదే విషయాన్ని పై అధికారులు తెలపడమైనది. దాంతో మన జిల్లా ఎస్పీ రాజశ్రీ ఎస్పీ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ, జిల్లా అడిషనల్ ఎస్పీ సారు ఆదేశాల మేరకు నేను పోయి రైడ్ చేయడంగా ఆడొక 7 మంది ఉన్నారు. వాళ్ళని పట్టుకోవడంతో వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళని విచారించగా, తిరుపతి ప్రాంతం దగ్గర వడమాలపేట అనే విలేజ్ దగ్గర ఒక డాబా నడుపుతున్న బీహార్ వాళ్ళు కొంతమంది బయట నుండి సరుకు తెచ్చి చిన్న చిన్న ప్యాకెట్లుగా అమ్మడం, అంటే రోడ్డు ప్రాంతంలో అటు హైవే కాబట్టి ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన డ్రైవర్లకి చిన్న చిన్న ప్యాకెట్లుగా, అది పెద్ద మొత్తంలో తెచ్చుకొని చిన్న చిన్న ప్యాకెట్లుగా వాళ్ళకి కొంత 500, 600 అట్లా డిమాండ్ని బట్టి అమ్ముతూ సరౌండింగ్లో ఈ పెడలర్స్ అంటారు, అంటే కొంత తీసుకొని వచ్చి మళ్ళీ చుట్టుపక్కల ప్రాంతాలలో మళ్ళీ చిన్న చిన్న ప్యాకెట్లుగా అమ్మేవాళ్ళు, వాళ్ళు తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మడం జరుగుతుందనేసి ఇన్ఫర్మేషన్తో అక్కడ పోయి ఒక ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళది ఎవరంటే అక్కడ బీహార్ వాళ్ళ డాబా నడుపుతున్న వాళ్ళు రంజిత్ అనేసి అని మరియు అక్కడనే మోహన్ అనేసి ఉన్నారు. వాళ్ళిద్దరిని తీసుకొని విచారిస్తే ఆ వెలుగులోకి వచ్చింది. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన దగ్గర నుండి తీసుకొని మన చుట్టుపక్కల ప్రాంతంలో ఒక 5 మంది తీసుకొని కొంచెం కన్జ్యూమ్ చేస్తూ చిన్న చిన్న ప్యాకెట్లుగా అమ్ముతా ఉన్నారు. వాళ్ళు ఒక 5 మందిని తీసుకున్నాము. ఈరోజు అధికారులని ఆదేశాల ప్రకారం వాళ్ళని తీసుకుపోయి రిమాండ్ పెట్టడం జరుగుతున్నది. మన ఏరియాకి సంబంధించిన వాళ్ళు ఒక 5 మంది, బీహార్లో ఇద్దరు, మొత్తం ఏడుగురిని.
స్టూడెంట్స్
ఇద్దరున్నారు. దాని ఏంటంటే వాళ్ళు స్టూడెంట్స్ కాబట్టి అంటే వాళ్ళు కన్జ్యూమింగ్ కూడా ఏం లేదు. వాళ్ళు తీసుకుని వాళ్ళతో పాటు ఉన్నారు, వాళ్ళు తీసుకోవడం జరిగింది. వాళ్ళని చూపించ అంటే పై అధికారులను ఆదేశించి వాళ్ళని రిహాబ్ సెంటర్కి పంపడమా, అది పంపిస్తాం దాని ఉద్దేశం.
సార్, ఎంత వాల్యూ ఉంటుంది?
అది సుమారు 9.5 కేజీ నుంచి 10 కేజీల వరకు దొరికింది అది సరుకు. అది ఏమంటే అటు నుండి వాళ్ళు లారీలో తీసుకొచ్చారు నిన్నటి ఉదయం తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి అమ్ముతుండగా.
Market value.